Welcome back again to NOF Business channel. So ఈ రోజు మనం ఒక బెస్ట్ కంపెనీ గురించి అయితే మాట్లాడుకోబోతున్నాం. ఆ కంపెనీ నేమ్ వచ్చేసి PG Electroplast. ఈ కంపెనీ ఇండియాలో ఒక లీడింగ్ ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ సర్వీసెస్ అలాగే ప్లాస్టిక్ మోల్డింగ్ సొల్యూషన్స్ కంపెనీ అనమాట. మరి ఈ కంపెనీ గురించి మరిన్ని వివరాలు ఈ వీడియో త్రూగా తెలుసుకుందాం. బట్ అంతకన్నా ముందు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి, సో that మేము వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. సో మీరు వెంటనే వీడియో చూసేయచ్చు. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయకుండా. మరి లేట్ చేయకుండా let's dive into the video. PG Electroplast company ఇది మెయిన్లీ కన్స్యూమర్ డ్యూరబుల్స్ అలాగే ఎలక్ట్రానిక్స్ కంపెనీస్కి design, manufacturing, assembly services and అలాగే కస్టమైజ్డ్ ప్లాస్టిక్ పార్ట్స్ ప్రొడక్షన్ని అందిస్తుంది. ఈ కంపెనీ వచ్చేసి 1977లో స్టార్ట్ అయింది అండ్ దీని హెడ్ ఆఫీస్ వచ్చేసి నోయిడా అంటే ఉత్తరప్రదేశ్లో ఉందన్నమాట. PG Electroplast కంపెనీకి మల్టిపుల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీస్ నార్త్ ఇండియాలో ఉన్నాయి. ఎక్కడెక్కడ అంటే గ్రేటర్ నోయిడా, రూర్కీ, పూణే అండ్ అహ్మద్ నగర్లో ఉన్నాయి. సో ఈ company air conditioners, washing machines, LED TVs అలాగే రెఫ్రిజిరేటర్స్ లాంటి వాటికి ఒక కీ ప్లాస్టిక్ కాంపోనెంట్స్ గా అలాగే అసెంబుల్స్ మ్యానుఫ్యాక్చర్ చేస్తుంది. అలాగే కంపెనీ EMS services లో పాటుగా PCB assembly and also complete product assembly కూడా చేస్తుంది. PG Electroplast customers లిస్ట్లో Voltas, LG, Haiers, Panasonic, Daikin, Philips లాంటి మేజర్ బ్రాండ్స్ ఉంటాయి. ఇప్పుడు కంపెనీ ఫోకస్ ఎనర్జీ ఎఫిషియంట్ అలాగే గ్రీన్ టెక్నాలజీ ప్రోడక్ట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ పై కూడా ఉంది. రీటైల్ కన్జ్యూమర్ డ్యూరబుల్ డిమాండ్ ఇండియాలో ర్యాపిడ్గా పెరుగుతుంది కాబట్టి PG Electroplast కి పెద్ద గ్రోత్ ఆపర్చునిటీస్ ఉన్నాయని స్టాక్ మార్కెట్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. ఫ్యూచర్లో కూడా హోమ్ అపీరియన్స్, ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ లో PG Electroplast important role play చేస్తుంది. సో ఓవరాల్ గా PG Electroplast limited అంటే ఒక ట్రస్టెడ్ EMS అలాగే ప్లాస్టిక్ ఇంజనీరింగ్ సొల్యూషన్స్ కంపెనీ. ఇది ఇండియా మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ లో స్ట్రాంగ్ బ్రాండ్ ని బిల్డ్ చేస్తుంది. So that's all for today. I hope you like this video. మీరు ఈ వీడియోని ఇంతవరకు చూసారంటే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching and don't forget to like, share and subscribe our channel, and see you in the next video.